డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే jkr గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కేరళ జ్యోతిష నిపుణులు, life coach, money skills, law of attraction, date of birth లేని వారికి పుట్టుమచ్చల శాస్త్రం, ప్రశ్నా శాస్త్రం, హస్తరేఖల ద్వారా జాతకాన్ని తెలియజేయగలిగే బ్రహ్మశ్రీ డాక్టర్ jkr గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం
గురుగారు, ఇప్పుడు తులసి చెట్టు ఇంటి ముందు పెడతారు చాలా మంది, ఉదయం పూజ చేసుకుంటారు.
అవును,
అంటే తులసి చెట్టు ఇంటి ముందు పెట్టడం వల్ల విశిష్ట ఫలితాలు ఏమైనా ఉంటాయా అసలు?
మంచి క్వశ్చనేరా. వాస్తవంగా అందరికీ తెలిసిందమ్మా, పూర్వకాలంలో ప్రతి ఇంట తులసి కోట ఉండేది. నేటి కాలంలో ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత పెట్టుకునే ప్లేసులు కూడా లేకుండా పెట్టుకునేవారు ఏదో కొంతవరకు పెట్టుకుంటున్నారు, కొంతవరకు పెట్టుకోలేకపోతున్నారు.
ప్లేస్ లేవు.
కానీ వాస్తవంగా ఏ ఇంటి వద్దనైతే తులసి కోట ఉంటుందో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు కొలువు తీరుంటారు. ఎందుకంటే తులసమ్మకి అంత ప్రత్యేకత ఉంది. మనం సైంటిఫిక్గా కూడా చూసుకుంటే తులసి కోట ఇంటి ముందు పెట్టినట్లయితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఆ గాలి సోకినా కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోతుంది. అందుకనే దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు తీర్థాలు ఇచ్చినప్పుడు తులసి ఆకు వేసి ఆ తీర్థం మనం తీసుకుంటాం. వాస్తవంగా తులసి టీ అని ఈ మధ్యకాలంలో గ్రీన్ టీ లాగా తులసి ఆకులతో టీ కాస్తూ ఉన్నారు.
తులసి
ఆ టీ తాగినప్పటికీ కూడా లోపల మనకున్న నెగిటివ్ అంతా పోతుంది. అంత పవర్ తులసి చెట్టు అనేది. వాస్తవానికి తులసి దళానికి బృందావనంలో ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ తులసి దళం ఎవరైతే అంటే ఈ తులసి దళాలతో ఎవరైతే భగవంతుణ్ణి అర్చిస్తారో, ముఖ్యంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని అంటే లక్ష్మీనారాయణని ఎవరైతే చేస్తారో శీఘ్రమే ప్రసన్నమవుతారు. ముఖ్యంగా ఇంటి ముందు పెట్టడం వల్ల పెట్టి స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనప్పటికీ కూడా తులసి కోటని ఆరాధించటం వల్ల ఆ ఇంట్లో ఉన్నవారు సుఖశాంతులతో ఉంటారు, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ తులసి కోట గాలి పీల్చినప్పటికీ అంతటి అద్భుత ఫలితాలు వస్తాయి. అందుకనే తులసి చెట్టు మొదట్లో సర్వతీర్థాలు ఉంటాయని చెప్తారు. అలాగే మనకి తులసి చెట్టు యొక్క అగ్రభాగంలో సర్వ వేదాలు కొలువై ఉంటాయని చెప్తారు. కాబట్టి తులసి చెట్టుకి అంత ప్రత్యేకత ఉంది. అలాగే తులసి చెట్టు మధ్య భాగంలో సర్వదేవతలు కొలువై ఉంటారని చెప్తారు. అంటే ఇక్కడ మనం ఒక తులసి చెట్టును పూజించటం వల్ల సర్వదేవతలు అనుగ్రహం, సర్వ వేదములు చదివినంత పుణ్యఫలం, అలాగే సర్వతీర్థములను స్నానం చేసినంత ఫలితం దక్కుతుందయ్యా అని మన శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి ఎవరైతే తులసి చెట్టు గుమ్మం ముందు పెట్టి ప్రతిరోజు దీపం పెట్టి ప్రసాదం పెట్టి మనసులో సంకల్పం చేసుకుని ఆ తులసి చెట్టు ముందు కూర్చుని ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేస్తారో, ధ్యానం అయిన తర్వాత వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తారో వాళ్ళ కోరికల్ని ఈజీగా తీరుతాయి. మనకి శ్రీకృష్ణ తులాభారం గురించి మీ అందరికీ తెలిసే ఉండవచ్చు. చివరికి ఎన్ని బంగారు ఆభరణాలు వేసినా కూడా సత్యభామ శ్రీకృష్ణుడు తూగడు. ఒక్క తులసి దళానికి వేయగానే ఆయన తూగుతాడు. తుల తూగటంలో చూడరా, ఒక తులసి దళానికే ఆయన తూగటం జరుగుతుంది. అంటే ఎంత ప్రాముఖ్యత ఉన్నది తులసి చెట్టుకి అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల గొడవలు జరుగుతున్నాయి అనుకో ఇంట్లో, అప్పుడు ఈ తులసి చెట్టు దగ్గర ఎలా చేస్తే ఈజీగా తొలగిపోతాయి. అయితే ఎలా చేయాలి అంటే, ఎప్పుడు తులసి కోట పెట్టేటప్పుడు చాలా పవిత్రంగా చూసుకోవాలి. ఈ తులసి కోట భార్యాభర్తల గొడవలు ఉన్నవారు ఏ ఒక్కరైనప్పటికీ, భార్య కావచ్చు భర్త కావచ్చు, కృష్ణ తులసి లక్ష్మీ తులసి అంటే, కృష్ణ తులసి అంటే నల్ల కాడ కలిగి ఉంటుంది, లక్ష్మీ తులసి అంటే తెల్ల కాడ కలిగి ఉంటుంది. ఈ రెండు తులసుల్ని తీసుకొచ్చి తులసి కోటలో పెట్టి రోజు కూడా నీళ్లు పోస్తూ మనసులో సంకల్పం చేసుకుంటూ 11 ప్రదక్షిణలు తులసి కోట చుట్టూ చేస్తూ మేమిద్దరం అన్యోన్యంగా ఉండాలి, లక్ష్మీనారాయణులకు అనుగ్రహం కలిగి మేమిద్దరం అన్యోన్యంగా ఉండాలి, మా మధ్య వచ్చిన అరమరికలు తొలగిపోవాలి అని భావన చేసి ఒక్క 10 నిమిషాలు కూర్చుని వీళ్ళిద్దరి మధ్యన జరిగిన ఘర్షణలన్నీ మరిచిపోయి ఆ తులసి కోట దగ్గర నీరు తీసుకుని ఇలా వదిలేసి, ఆవిడ మీద నాకు ఎటువంటి కోపం లేదు, అలాగే భార్య అయితే నా భర్త మీద ఎటువంటి కోపం లేదు, మేమిద్దరం ప్రేమగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం అని ఫీల్ అవుతూ తులసమ్మకి thank you అని చెప్పాలి. ఇలా గనక 41 రోజులు చేసేలోగా భార్యాభర్తల మధ్యన గొడవలు సమస్య పోతాయి. అదేవిధంగా ఈ తులసి కోట వల్ల ఏ ఇంటి ముందు తులసి కోట ఉంటుందో ఆ ఇంట్లో ఆ గాలి సోకటం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకపోగా ఆ కుటుంబంలో ఉన్న వారికి ఒకళ్ళపైన ఒకళ్ళకి ప్రేమ కలిగి ఉంటారు. పూర్వం రోజుల్లో పెద్ద పెద్ద ఇళ్ళు ఉండేవి, ప్రతి ఒక్కరికి తులసి కోట అనేది పెద్దగా కట్టుకునేవాళ్ళం. మీకు అవకాశం లేకపోతే చిన్న కుండీలో అయినా సరే ఎవరైతే తులసి కోట పెట్టుకుని ఇలా ప్రతిరోజు చేస్తారో విశేష ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ద్వాదశి తిథి కలిసి వచ్చిన రోజు తులసమ్మను పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది. అష్టలక్ష్ములు మనకు వరించాలి అంటే ద్వాదశి తిథి రోజున తులసమ్మ దగ్గర కూర్చుని మీరు దీపం పెట్టి చక్కగా ప్రసాదం పెట్టి మనసులో సంకల్పం చేసుకుని, అమ్మా నాకు ఓర్పునివ్వు, శాంతినివ్వు, అలాగే కోపాన్ని లేని జీవితాన్ని ఇవ్వు, నా కోపాన్ని తగ్గించు, నేను జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి నాకు కావలసిన ఆలోచననివ్వు, ప్రశాంతతనివ్వు, ఇంట్లో ఎటువంటి అరమరికలు లేని జీవితాన్నివ్వు, భార్యాభర్తల మధ్యన అన్యోన్యతనివ్వు అని వేడుకుని మీరు గనక అలా చేసినట్లయితే భార్యాభర్తలు ఎప్పుడైతే అన్యోన్యంగా ఉంటారమ్మా, వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మనసు పెట్టి చేయగలుగుతారు. ఎప్పుడైతే మీరు చేసే పనిలో మనసు పెట్టి చేస్తారో మీరు అనుకున్న విజయాన్ని చేరువవుతారు. మనకి ఎక్కడరా ఇబ్బంది? ఒక జాబ్ చేసే వ్యక్తి ఇంట్లో భార్యాభర్తల గొడవ అయిందమ్మా, వీళ్ళు జాబ్కి వెళ్ళాడు, అక్కడ పని కరెక్ట్గా చేయగలడా?
కాన్సన్ట్రేషన్ ఉండదు.
చేయలేడు. ఎందుకని? అక్కడ ఎందుకైనా అలా అన్నాడు అని భార్య అనుకుంటుంది. అలాగే భర్త ఎందుకు నన్ను అలా తప్పుగా మాట్లాడింది, మొన్న బాగా చూసింది కదా, రోజు బాగా చూసుకున్నది, వాళ్ళు ఎందుకు నన్ను తప్పుగా మాట్లాడారు అని పని మీద మనసు పెట్టలేడు. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న పనిని అనుకున్న టైంకి చేయలేరు, దానివల్ల సమస్యలు తెచ్చుకుంటారు. అంటే సమస్య ఎక్కడ వచ్చింది అని అంటే కోపం వల్ల వచ్చింది, అలాగే అవగాహన లోపం వల్ల వచ్చింది, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోలేకపోవటం వల్ల వచ్చింది. అలాంటి సమస్యలు సైతం తులసి చెట్టు దగ్గర ఇలా చేస్తే ఈజీగా తొలగిపోతాయి. కావాలంటే ప్రాక్టికల్గా చేయొచ్చు. ఉదయం సాయంత్రం తులసమ్మ దగ్గర కూర్చుని మనసులో సంకల్పం చేసుకుని నాకు ఈ సమస్య తీరిపోయింది, అలా అనుగ్రహించినందుకు, ఆ సమస్య తీరినందుకు నీకు కృతజ్ఞతలు అని చెప్తూ ఉన్నాను. ప్రతి దానికి కృతజ్ఞతా భావం ఇంపార్టెంట్ అమ్మా. పూజ చేస్తే నమ్మకం, అలాగే వాళ్ళు ఫలితాన్ని ఇచ్చినట్లుగా ఫీల్ అవుతూ మరలా కృతజ్ఞతా భావం. ఇలా ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి ఈజీగా వారికి ఉన్న సమస్యలు తీరిపోతాయి. ఈ తులసి కోట పెట్టడం వల్ల ఇంట్లో ఉన్నవారు వారు హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు.
అంటే గురుగారు, మా వ్యూవర్స్ కోసం ఒకసారి, అంటే తులసి చెట్టు ముందు చేయకూడని తప్పులు ఏమన్నా ఉంటాయా? చాలా మందికి తెలియదు, తెలియక తప్పులు చేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి మా వ్యూవర్స్కి అలాంటివి.
అవునమ్మా, అవును తల్లి, తప్పకుండా అమ్మా. తులసి చెట్టు దగ్గర చేయకూడని తప్పులు ఏంటంటే, చేత్తో మనకి తులసి విత్తనాలు అంటారమ్మా, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వాటిని చేత్తో గోరుతో తుంపకూడదు తులసి చెట్టుకి. దీనికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మనిషిలో చాలా గోట్లో ఒక పాయిజన్ ఉంటుంది, అది వెళ్ళి చెట్టు నిద్రపోతుంది, అలా అయితే చేయకూడదు అని. అలాగే లేడీస్ ఆ పీరియడ్స్ టైంలో కొంచెం దగ్గరగా ఉండకూడదు. అంటే ఉంటే తప్ప అంటే తప్పు కాదు తల్లి, ఆ నెగిటివ్ అనేది అక్కడ ఇన్ఫెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ చెట్టు తొందరగా తీసుకుంటుంది. ఆ చెట్టు అంటే నిద్రపోవటానికి, అంటే ఎలిసిపోవటం అంటారు, నిద్రపోవటం అంటారు, ఒక్కో ఏరియా ఒక్కో లాంగ్వేజ్ వాడుతుంటారు, అలా జరగటానికి అవకాశాలు ఉంటాయి. అందుకని ఆ పైన విత్తనాలు తుంపేటప్పుడు గోరు తలకకుండా తీయాలి. పురుషులు తీస్తే ఇంకా మంచిది స్త్రీల కన్నా కూడా. ఆ పై తుంపేటప్పుడు ఈ నియమాలు పాటిస్తే చాలు. ముఖ్యంగా తులసి చెట్టుకి పద్దాక మనం టచ్ చేయకూడదు, అంటే నడిచేటప్పుడు తగలకుండా వెళుతూ ఉండాలి. అలాంటి ప్లేస్లో మనం పెట్టుకోవాలి. తులసి చెట్టుని ఎప్పుడు పవిత్రంగా చూసుకోవాలి. ఈ నియమాలు పాటిస్తే మనకి తులసి చెట్టు వల్ల వచ్చే ఫలితాలు మహా అద్భుతంగా ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుందంటే అమ్మా, చెట్టు వెలిసిపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది చాలా మనకి ఇబ్బందికరం. దేవతా వృక్షాలు కదా, మరి దేవతా వృక్షాలను మనం ఇబ్బంది పెడితే మనకి ఇబ్బంది కలుగుతుంది అని మనం ఫీల్ అవుతాం కదా. అందుకని ఆ చెట్టు విషయంలో అంత జాగ్రత్త వహించాలి.
గురుగారు, మన క్లాసెస్ గురించి ఒకసారి.
తప్పకుండా అమ్మా. ప్రతి నెల మనకి ఆన్లైన్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా మీరు ఎన్రోల్ చేయించుకోవాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా 1-to-1 section appointments ఉన్నాయి. జీవితంలో మనం సక్సెస్ కాలేకపోవటానికి కారణాలు ఏంటి, అసలు ఎందువల్ల మనం జీవితంలో సక్సెస్ కాలేకపోయాం? మనం అనేక పూజలు చేసాం, అలాగే హోమాలు చేసాం, లా ఆఫ్ అట్రాక్షన్ కూడా మనం ఫాలో అయ్యాం, కానీ జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నాం అనుకునేవారు ఒక్కసారి 1-to-1 సెక్షన్లో మీరు కనుక పాల్గొన్నట్లయితే ఆన్లైన్ ఆఫ్లైన్ ద్వారా విజయవాడ, హైదరాబాద్లో ఎక్కడైనా సరే మీరు ఒక్కసారి కనుక మీరు కలిసినట్లయితే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాటి నుంచి బయటపడే మార్గాన్ని తెలియజేసి అసలు అవి ఎందుకు వచ్చినాయి, వాటి నుంచి బయటపడే మార్గం ఏమిటి అనేది మీకు రెమెడీ ఇచ్చి ఈజీగా సమస్యల నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావటమే ఈ కేరళ జ్యోతిష్యం యొక్క లక్ష్యం. ముఖ్యంగా చిక్కుముళ్ళు అంటారు. చిక్కుముళ్ళు అంటే ఏంటంటారా, జీవితంలో చిక్కుకుపోవటం, సమస్యల వలయంలో చిక్కుకుపోవటం. అలాంటి చిక్కుముళ్ళ నుంచి ఈజీగా ఆ క్షణమే మీరు యూనివర్స్తో కనెక్ట్ చేయొచ్చు. మీ ఇష్టదైవం ఎవరైతే ఆ ఇష్టదైవంతో కూడా కనెక్ట్ అయ్యేట్టుగా మీకు మెడిటేషన్ చేయించడం జరుగుతుంది. దాంతోనే మీ సమస్యలు 50% తీరిపోతాయి. ఆ తర్వాత మీరు ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే ఇంకా సమస్యలే లేని జీవితాన్ని మీరు హ్యాపీగా జీవించగలుగుతారు.
సో వీడియోలో తెలియజేసినట్టుగా మీకు కూడా ఏమైనా సందేహాలు, డౌట్స్ ఇంకా ఉంటే గనక గురుగారు ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్కి సంప్రదించవచ్చు. కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మా టీం మీకు అందుబాటులో ఉంటుంది. నమస్తే గురు.
నమస్కారం.
గారికి నా నమస్కారాలు. నేను అంతకుముందు నా చెడు అలవాట్లు మానుకోవడానికి చాలా కాలం పట్టింది. కానీ ఇక్కడ మన jkr స్వామి గారి దగ్గరికి వచ్చాక నా అలవాట్లు కొంతలో కొంత మొత్తం మార్చుకోగలిగాను. ఆరోగ్య విషయంలోనే ఏదైనా అంతా బాగుంటుంది. ఇట్లన్నిటికీ ప్రతిదానికి కారణం మన జేకే గారు అని చెప్పి నేను నమ్ముతున్నాను.